Hi hello friends, welcome to my channel Anu arts official. Friends, ఈరోజు అయితే మన వీడియో వచ్చేసి వైజాగ్ సింహాచలం narasimha swamy temple గురించి అండి. మేము ఊరు వెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా దర్శనానికి అయితే వెళ్తాము. స్వామివారిని సింహాద్రి అప్పన్న అని కూడా పిలుస్తారు. స్వామివారి సేవ అయితే మా అమ్మమ్మ గారి ఊర్లో ఎలా చేసుకుంటున్నామో చూడండి ఫ్రెండ్స్. స్పెషల్గా చేస్తారు. అస్సలు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వీడియో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
సహస్ర శత సహస్ర కోటి కోటి కేసర ప్రభాసమాన భద్ర నారసింహతే నమో నమః. నారసింహతే నమో నమః.
వినాయకుడు పార్ల పోలేదు.
ఇదండి మన వీడియో అయితే. స్వామివారి సేవ గురించి తెలుసుకున్నారు కదా, చూసారు కదా, నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని మిస్ చేయకుండా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ని నేనైతే అప్లోడ్ చేస్తాను. ఇది సింహాచలం రిటర్న్ అవుతున్నామండి. వ్యూ పాయింట్ బాగుంది కదా అని చెప్పి చిన్న వీడియో క్లిప్ అయితే షూట్ చేసామండి. Thanks for watching. Bye friends.